హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. స్టైల్గా ఎవరైనా స్టైల్గా ఉండాలని అనుకుంటారు. ఏదో ఒక డ్రెస్ వేసుకున్నామా అన్నట్టుగా కాకుండా వేసుకున్నది స్టైల్గా ఉండాలనుకుంటారు. డ్రెస్కు తగ్గట్టు జుంకాలు, ఆభరణాలు ధరించి అందంగా తయారవుతారు. పెట్టుకున్నదేదో ప్రత్యేకంగా ఉండాలని, నలుగురికి కనబడాలని జాగ్రత్తలు తీసుకుంటారు. సెలబ్రిటీల నుండి సామాన్య స్త్రీల దాకా చాలా అందంగా తయారవుతారు. యువతీ యువకులు అందరూ స్టైల్గా ఉండాలని కోరుకుంటారు. వెండి, బంగారం, ప్లాటినం నగలు ధరిస్తూ అందంగా ఉంటారు. ముత్యాలు, రాళ్ళున్న ఆభరణాలు ఇంకా బాగుంటాయి. యువతకు మోడ్రన్ డ్రెస్ అంటే చాలా ఇష్టం. మహిళలకు చీరకట్టులో అందంగా ఉంటారు. హెయిర్ స్టైల్ సింపుల్గా ఉంచుకొని ఆధునిక దుస్తులు ధరిస్తే చక్కగా ఉంటారు. సింపుల్గా వాచ్ పెట్టుకొని, ఇంకో చేతికి కప్ బ్యాంగిల్స్ పెట్టుకొని, ఒక వేలికి ఉంగరం పెట్టుకొని ఉంటారు. అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. స్టైల్గా ఒక లుక్ ఇస్తే అందంగా కనబడతారు. కళ్ళకు కాటుక, పెదాలకు రంగు, కొద్దిగా మేకప్ వేసుకుంటే చాలా బాగుంటారు. సాంప్రదాయ దుస్తుల్లో ఇంకా దగదగ మెరిసిపోతారు. చీరకు తగ్గట్టు నగలు ధరించి అందంగా కనబడతారు. మహిళలు గ్రేట్. Thank you.